Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ telugu ammayini, Andhra పిల్ల సెవెన్ సిక్స్ టూ ఛానల్లో ఇవాళ వీడియోలో ఫిష్ దమ్ బిర్యాని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లో చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ ఫిష్ దమ్ బిర్యాని ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఇంట్లోనే చూపిస్తాను. మీరందరూ తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో విధానం ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా అయితే నేను ఒక కేజీ చేపలు అయితే తీసుకున్నాను అనమాట. శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ పసుపు, ఇంకా సాల్టు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారం వేసుకోవాలి. ఇంకా ఫిష్ మసాలా అండ్ గరం మసాలా అన్నీ మసాలా వేసుకొని, ధనియాల పొడి కొంచెము అన్నీ వేసుకొని ఫిష్ అయితే మనము బాగా కలుపుకోవాలి. మా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మనమైతే ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో బాగుంటుంది. ఓకేనా? నేను ఫ్రిడ్జ్లో పెట్టింది చూడలే చూపించలేదు మీకు. ఇలా మొత్తం అంతా కలుపుకొని ఇందులో కొంచెం కలర్ పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది ఫిష్. నేనైతే అందులో కొంచెం కలర్ ఫుడ్లు కూడా యూజ్ చేశాను, కలర్ పౌడరు. మరి మంచిగా చూసారు కదా, ఇలా మంచిగా కలుపుకుంటూ కలుపుకుంటూ స్లోగా మనకు ముళ్ళులు గుచ్చుకోకుండా అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టుకుందాము. చూసారు కదా, కడాయి అయితే పెట్టుకున్నాను అనమాట. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందంతా పక్కన కూడా వేరే వాళ్ళు చేస్తున్నారు. అంటే ఈరోజు సండే కదా, అందుకని చెప్పి పక్కన కూడా వేరే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా మనము కలిపి పెట్టుకున్న ఫిష్లు అయితే తీసుకొని ఆయిల్ వేడైనాక మంచిగా స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. పక్కన ఏం చేస్తున్నారంటే అది కిచిడి చేస్తున్నారనమాట. వాళ్ళంటే బంగాలీ వాళ్ళు, వాళ్ళు కిచిడి చేసుకుంటున్నారు. చూసారు కదా, నేనైతే స్లిమ్లో అయితే ఫిష్ మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పక్కన పొయ్యి అయితే ఖాళీ లేదు, వేరే వాళ్ళు వండుకుంటున్నారు. మనకు రెండు పొయ్యిలు ఉంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా చాలా రోజులు అయింది కదా వీడియో తీసా అని చెప్పి ఖచ్చితంగా మొన్న సండే తీసాను. టైం కుదరట్లేదు ఫుల్ వీడియోలు తీయడానికి, అందుకని చెప్పి టైం ఉన్నప్పుడు అప్లోడ్ చేద్దామని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. చూసారు కదా, మంచిగా అయితే మనకు ఫిష్ మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అండ్ ఆయిల్ ఇంకా వేరే ప్యాన్లో వేసుకొని ఇంకొంచెం ఆయిల్ ఎగస్ట్రా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంకొంచెం ఆయిల్ ఎగస్ట్రా వేసుకున్నాను. తర్వాత ఇందులో బిర్యానీ మసాలాలు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైనాక చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇంకా బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక చిన్న సైజు ఉల్లిపాయలు అయితే స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత స్లిమ్లో మంచిగా ఆనియన్స్ ఫ్రై అయినంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనము ఆయిల్ అందులో వేపినాం కదా, చేపలు ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్తో చేస్తే మనకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినంత వరకు కలుపుకోవాలి. అండ్ కార్డ్ పెరుగు తీసుకొని పెరుగులో ఇంకా ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారం పొడి, చేపల మసాలా పొడి, అన్ని మసాలా పొడులు వేసుకొని మంచిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చివాసన పోయినంత వరకు వేపుకున్నాం కదా, ఇప్పుడు ఆ మసాలా వేసేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. తర్వాత దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. పక్కన వేరే వాళ్ళు చికెన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా అందులో కొన్ని వాటర్ వేసాను అనమాట. వాటర్ వేసుకొని తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న చేపల ముక్క వేసుకోవాలన్నమాట. మనము కలర్ఫుల్ వేసాం కాబట్టి మంచిగా గ్రేవీ కలర్ఫుల్గా ఉందన్నమాట. ఈ చేప పేరు వచ్చేసి గొరక అనమాట. ఇంకా చివరిగా మనం కొత్తిమీర చల్లుకుంటే చేపల గ్రేవీ కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. చూసారా, అలా ఇంకా కొత్తిమీర చల్లుకొని పక్కన ఉంచుకుందాము. ఇంకా మనం ఇప్పుడు రైస్ కోసము రైస్ రైస్ చేసుకుందాము. రైస్ కోసము నేనైతే ఒక మూడు గ్లాసులు రైస్ ఆల్రెడీ నానబెట్టాను అనమాట. ఇంకా వేడి నీళ్ళు తీసుకోవాలి. వేడి నీళ్ళల్లో ఇంకా పచ్చిమిర్చి అండ్ ఇంకా బిర్యానీ మసాలాలన్నీ వాటర్లో వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అంటే చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకొని మనకు వాటర్ బాగా బాయిల్ అయినంత వరకు పక్కన ఇంకా ఉడకపెట్టుకోవాలన్నమాట. తర్వాత బాగా వేడైన తర్వాత వాటరు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా రైసు, ఆ రైస్ తీసుకొని పక్కనైతే వేరే వాళ్ళు చికెను అండ్ కిచిడి రెండు చేస్తున్నారనమాట. వాళ్ళు మన దేశం వాళ్ళు కాదు, బంగాలీ దేశం వాళ్ళు అనమాట. చూసారు కదా, అవన్నీ మనకు కలర్ఫుల్ చేంజ్ అయిన తర్వాత వాటర్ మనకి బాయిల్ అవుతున్నాయి. ఇలా పైకి తేలుతున్నప్పుడు వాటరు ముందుగా మనం కడిగి పెట్టి నానబెట్టుకున్న రైస్ తీసుకొని ఆ వాటర్లో వేసుకోవాలన్నమాట. రైస్ బాగా కొంచెం ఎక్కువ ఉడకన కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉన్నటప్పుడు చూసుకొని చూసుకోవాలన్నమాట. చూసుకొని మనము వేరే ఒకటి ఏదన్నా జల్లిలాగా ఉంటుంది కదా, అందులో ట్రాన్స్ఫర్ వాటర్ అన్నీ వంపేసుకోవాలి. రైస్ మాత్రమే పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దమ్ము పెట్టుకుందాము. దానికోసం నేనైతే దబరా తీసుకొని అందులో రైస్ వేసాను. ఫస్ట్ రైస్ వేసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ కర్రీ కూడా అందులో వేసుకోవాలి. సగం వేసాను అనమాట. అండ్ తర్వాత మళ్ళీ రైస్ వేయాలి. చూసారు కదా, మళ్ళీ రైస్ వేయాలి. ఇంకా మిగిలింది ఫిష్ కర్రీ మొత్తం కూడా అందులో వేసేసాను అనమాట. చూసారు కదా, వేసిన తర్వాత ఇంకా ఎంత బాగుందో చూడండి. ఇలా వేసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన రైసు ఇంకా పైన వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్ మొత్తం మిగిలిన రైసు. అంటే ఇది బాస్మతి రైస్ కాదు, బాస్మతి రైసు బాస్మతి రైస్లోనే చాలా రకాలు ఉంటాయన్నమాట. లాస్ట్లో కలర్ పౌడరు వాటర్లో వేసుకొని పైన రైస్లో చల్లుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మనము ఒక ట్వంటీ మినిట్స్ స్లిమ్లో దమ్ చేసుకోవాలన్నమాట. ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి మూత తెరిచి చూస్తే ఎంతో వేడివేడిగా ఫిష్ దమ్ బిర్యానీ అయితే గుమగుమలాడే ఫిష్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉందో, మంచిగా ఉంది. చేప కూడా ఎక్కడ కూడా ఇరిగిపోకుండా మంచిగా చక్కగా అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇంట్లోకి తీసుకెళ్ళి తిందా తినడానికి చెప్తున్నా, తిని చెప్తాను ఎలా ఉందో. చూసారు కదా, గుమగుమలాడే మంచిగా కలర్ఫుల్గా అచ్చం హోటల్ స్టైల్ లాగా వచ్చిందనమాట. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్ యమ్మీగా వచ్చింది. ఇంకెలానో నేను తినకుండానే ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారేమో, నేను ఆల్రెడీ తిన్నాను అనమాట. తినిన తర్వాత నేను మూడు రోజుల తర్వాత నాకు టైం బట్టి నేను వీడియో అప్లోడ్ చేసి పెడతా ఉంటానన్నమాట. ఏ మాటకు ఆ మాటకు చెప్పుకోవాలి, ఫిష్ దమ్ బిర్యానీ మాత్రం అద్దరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అందరికీ.